సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో రాజకీయ ఘటనలు తగవని బీజేపీ జిల్లా కార్యదర్శి, జిల్లా గౌడ సంఘం సీనియర్ నాయకులు అటూరి శ్రీనివాసులు అన్నారు. సోమవారం ఆయన చిత్తూరులో మీడియాతో మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు, బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలు చేసిన రైతు బాంధవుడు అని కొనియాడారు. ఎన్జీ రంగా ప్రియ శిష్యుడుగా పేరుగాంచిన గౌతు లచ్చన్న తన గురువు కోసం తన ఎంపీ పదవికి రాజీనామా చేసి ఆ స్థానంలో రంగాని గెలిపించుకున్న గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారని తెలిపారు. రాజకీయాలకు అతీతుడు సర్దార్ గౌతు లచ్చన్న నూజివీడులో వారి విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా జరిగిన సంఘటన చాలా బాధాకరమని, పార్టీలకు అతీతంగా జరిగిన ఈ కార్యక్రమానికి అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు, రాజకీయ ప్రముఖులు హాజరైనందున ఇలాంటి సంఘటన రాజకీయం చేయడం బాధాకరమని అట్లూరి శ్రీనివాసులు అన్నారు.
గత వారం నూజివీడులో స్వాతంత్ర సమరయోధులు, అణగారిన వర్గాల కోసం అనేక పోరాటాలు చేసి ప్రముఖ రైతు నాయకులు ఎన్జి రంగా గారి ప్రియ శిష్యులు, ఆయన ఎంపీ కోసం ఎంపీ పదవి కోసం తన పదవిని త్యాగం చేసి ఆయన ఎన్నికల్లో నిలబెట్టి గెలిపించిన మహోన్నత వ్యక్తి, అందరికి ఆదర్శనీయులు సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న గారు. వారి విగ్రహాన్ని నూజివీడులో ఏర్పాటు సందర్భంగా రాజకీయాలకి కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చినా అక్కడ రాజకీయంగా కొన్ని వర్గాలు చిత్రీకరించాలని మేము చిత్తూరు జిల్లా ఈడిగ సంక్షేమ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌతు లచ్చన్న గారిని ఏ రాజకీయ పార్టీకో అంటగట్టకండి. రాజకీయాలకు అతీతంగా ఆయన అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలని చెప్పింది మేము చిత్తూరు జిల్లా ఈడిగ సంక్షేమ సంఘం తరఫున వారికి తెలియజేస్తున్నాం.